Ajith తన నటనతో కోట్ల మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఈ హీరో సినిమా వస్తోందంటే ఫ్యాన్స్ చేసే సందడి అంతా ఇంతా కాదు. మరికొన్ని రోజుల్లో గుడ్ బ్యాడ్ అగ్లీ పేరుతో అజిత్ ప్రేక్షకులను పలకరించనున్న విషయం తెలిసిందే. దీంతో తమిళనాడులోని అభిమానులు 285 అడుగుల కటౌట్ ఏర్పాటు చేశారు. ప్రమాదవశాత్తు అది కుప్పకూలిపోయింది. దీంతో అక్కడున్న ప్రజలు భయంతో పరుగులు తీశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక అధిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రం ఏప్రిల్ 10న విడుదల కానుంది. ఇక ఇది ఇలా ఉంటే అజిత్ ప్రొఫెషనల్ రేసర్ అనే సంగతి చాలా మందికి తెలిసిందే. షూటింగ్స్ లేకపోతే రేసింగ్ బైక్స్, కార్లతోనే కాలక్షేపం చేస్తుంటాడు అజిత్. విదేశాల నుంచి చెన్నై తిరిగొచ్చిన ఆయన Madras International karting arena go kart లో కుటుంబంతో కలిసి సందడి చేశారు. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తన కుమారుడు అద్విక్ కార్ రేసింగ్ లో మెలకువలు నేర్పిస్తూ కనిపించారు. ఇక ఈ ఏడాది జనవరిలో జరిగిన 24H Dubai car racing లో అజిత్ పాల్గొన్న సంగతి తెలిసిందే. ఆ పోటీల్లో అజిత్ టీం మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇటలీలో ఇటీవల జరిగిన 12H race లోనూ మూడో స్థానం దక్కించుకుంది. ఇక సినిమాల విషయానికి వస్తే ఈ సంవత్సరం ఇప్పటికే పట్టుదల సినిమాతో ప్రేక్షకులను పలకరించిన Ajith latest movie good bad అగ్లీతో ఈ నెల 10న ప్రేక్షకులను పలకరించబోతున్నాడు. ఇక అజిత్ కు కార్ రేసింగ్, బైక్ రేసింగ్ అన్నా ఎంతో ఇష్టమన్న విషయం చాలా మందికి తెలిసిందే. షూటింగ్ లో ఏ కాస్త బ్రేక్ దొరికినా సరే బైక్ పై ప్రపంచాన్ని చుట్టేందుకు రెడీ అవుతాడు అజిత్. ఆ మధ్య కాలంలో దాదాపు 13 సంవత్సరాల తర్వాత మోటార్ రేసింగ్ లో పాల్గొన్నారు. ఆ రేస్ కోసం చాలా రోజుల నుంచి శ్రమించిన అజిత్ ట్రాక్ పై ప్రాక్టీస్ చేస్తుండగా కారు ప్రమాదానికి గురైంది. గోడను బలంగా ఢీకొనడంతో కారు ముందు భాగం పూర్తిగా డ్యామేజ్ అయింది. అయితే బ్రేక్స్ ఫెయిల్ కావడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని అన్నారు. ఈ ఘటనలో అజిత్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. కానీ గాయాలను ఏమాత్రం లెక్క చేయకుండా మరోసారి రేసింగ్ పోటీలో పాల్గొని విజయం సాధించారు అజిత్. ఈ పోటీలో అజిత్ టీం విజయం సాధించడంతో సినీ ప్రముఖులు, అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. ఇక స్వల్ప గాయాలతో బయటపడిన అజిత్ ఎలాంటి ఇబ్బంది లేకుండా రేస్లో పాల్గొని విజయం సాధించడంతో ఆయనకు స్పిరిట్ ఆఫ్ రేస్ అనే అవార్డును అందించింది తన టీం.